శుభోదయం. వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం మన పాఠశాల విద్యార్థుల ప్రమోషన్ లిస్టులను ఉన్నతాధికారులచే అప్రూవల్ చేయించుకోవాలి. ఈ Promotion list తయారీ కోసం నేను ఎక్సెల్లో ఒక సాఫ్ట్వేర్ తయారు చేశాను. ఈ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఏ విధంగా Promotion list తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ కంప్యూటర్ నందు బ్రౌజర్లో ఈ అడ్రస్ను టైప్ చేసి సెర్చ్ చేయండి. వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో ఎక్సెల్ సాఫ్ట్వేర్ ఫైల్స్ అనే ట్యాబ్ని క్లిక్ చేయండి. ఓపెన్ అయిన ఈ పేజీలో promotion list two thousand twenty three twenty four అనే సబ్ మెనూలో మీ పాఠశాలకు అనువైన ఫైల్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ అయిన ఫైల్ను ఎంఎస్ ఎక్సెల్లో మాత్రమే ఓపెన్ చేయండి. ఓపెన్ అయ్యాక ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో ప్రైమరీ డేటాను ఫిల్ చేయండి. School name, village, mandal, district, UDISE code, school complex, name of the H M, phone number, etcetera etcetera. అలాగే రోల్ పర్టికులర్స్ కూడా ఇచ్చేయండి. అలాగే క్లాస్ వైజ్ నెలవారీ వర్కింగ్ డేస్ని కూడా ఎంటర్ చేయండి. అలాగే ఈ అకాడమిక్ ఇయర్లో టీసీ తీసుకున్న విద్యార్థుల వివరాలను కూడా ఈ పట్టికలో నమోదు చేయండి. ఈ ప్రైమరీ డేటా ఫిల్ చేసిన తర్వాత క్లాస్ వైజ్ డేటాను మనం ఎంటర్ చేయాలి. దీనికోసం థర్డ్ క్లాస్ డేటా షీట్ని ఓపెన్ చేయండి. ఈ షీట్లో థర్డ్ క్లాస్ విద్యార్థులందరి వివరాలను ఎంటర్ చేయాలి. Admission number, student name, child I D, gender, caste, date of birth, date of admission to the school, number of days present. ఇలా ఆ తరగతిలో ఉండే మొత్తం విద్యార్థుల డేటాను ఫిల్ చేయాలి. ఇలా స్టూడెంట్ వైజ్ డేటా ఫిల్ చేసిన తర్వాత వారి మార్కులను సబ్జెక్ట్ వారీగా, టెస్ట్ల వారీగా ఫిల్ చేయాలి. అంతే. మొత్తం డేటా ఫిల్ చేసిన తర్వాత ఆ క్లాస్ Promotion list అన్న ట్యాబ్ను క్లిక్ చేయండి. మనకు కావలసిన third class promotion list format తయారవుతుంది. ఇందులో ప్రతి స్టూడెంట్కు సబ్జెక్ట్ వైజ్ మార్కులు, గ్రేడ్లతో సహా వస్తుంది. అలాగే ప్రమోటెడా, డిటైన్డా అనేది కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే ఈ పేజ్ చివరిలో class abstract caste wise, gender wise వస్తుంది. మరియు సబ్జెక్ట్ వారీగా ఏ గ్రేడ్లో ఎంతమంది ఉన్నారో కూడా వస్తుంది. స్టూడెంట్స్ యొక్క మార్కులను వారి వివరాలతో పాటు డేటా షీట్లో ఎంటర్ చేసిన తర్వాత తయారయ్యే Promotion list పేజీని ప్రింట్ తీసుకునే ముందు అదనంగా మిగిలిపోయి ఉన్న ఖాళీ రోస్ను ముందుగా డిలీట్ చేయాలి. దీనికోసం రివ్యూ ట్యాబ్ని క్లిక్ చేయండి. ఇప్పుడు అన్ప్రొటెక్ట్ షీట్ని క్లిక్ చేయండి. ఇది ప్రొటెక్ట్ షీట్గా మారింది. అంటే ఇప్పుడు ఈ షీట్ అన్ప్రొటెక్ట్ అయ్యింది. అంటే దీన్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదనంగా ఉండే రోస్ అన్నిటిని సెలెక్ట్ చేసి హోమ్ ట్యాబ్ని క్లిక్ చేయండి. ఇందులో డిలీట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఈ రోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోతాయి. ఇలా అవసరం లేని రోస్ని డిలీట్ చేయడం ద్వారా మన క్లాసులో ఉండే విద్యార్థులకు సరిపడా అబ్స్ట్రాక్ట్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంతే, ఈ Promotion list పేజీని లీగల్ పేజీలో ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇలా మీ స్కూల్లో ఉండే అన్ని తరగతుల విద్యార్థుల యొక్క ప్రమోషన్ లిస్టులను తయారు చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ప్రమోషన్ లిస్టులను ఖచ్చితంగా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్వేర్ మీకు ఉపయోగకరమైందని భావిస్తే దీన్ని వినియోగించుకోండి. ధన్యవాదాలు.